Welcome to V1 news Telangana. Bodhan పట్టణం 28వ వార్డు పోస్టాఫీసులో శుక్రవారం 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు. సందర్భంగా బీజేవైఎం అధ్యక్షులు ఎనుగంటి గౌతమ్ గౌడ్ మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుల పోరాట బలం, అమరవీరుల త్యాగ ఫలం ద్వారానే బ్రిటిష్ పాలకులపై తిరుగులేని విజయం సాధించామన్నారు. సమాజవాదుల సంఖ్యలు తెంచుకొని భారత జాతి విముక్తి పొందిన చారిత్రాత్మక దినమని పేర్కొన్నారు. నేటి యువత దేశం కోసం, ధర్మం కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సాగర్ గౌడ్, ప్రీతం గౌడ్, బిల్ల విజయ్, కస్పలింగం, కిరణ్, శ్రీకాంత్, దొడ్డల విజయ్, వెండి రామ్దేవ్, ప్రసాద్, చిక్కం ప్రవీణ్, భాస్కర్, ఆకాష్, వినోద్, నందు, బన్నీతో పాటు మార్కెట్ సోదరులు పాల్గొన్నారు.
ఏ ఫోన్ వచ్చింది పిల్లగాడు ఫోన్ కదరా.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.